Vaikunta Ekadashi సందర్భంగా ఇక్కడ బంజారాహిల్స్లోని టీటీడీ టెంపుల్కి అయితే భారీగా భక్తులు వస్తున్నారు. చూస్తున్నారు కదా, రోడ్లపై అయితే కార్లు, బైకులు చూస్తున్నారు కదా. సో చాలా మంది అయితే వచ్చారు. సో భారీగా భక్తులు అయితే వచ్చారు. చూస్తున్నారు కదా, క్యూ లైన్ దాదాపు రోడ్డు పై నుంచి ఉంది. సో వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే విష్ణు క్షేత్రాల్లో అయితే భారీగా భక్తులు దర్శించుకుంటున్నారు. దాదాపు ఒక కిలోమీటర్ మేర అయితే లైన్ ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది. మన దాదాపు కిలోమీటర్ మేర అయితే ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది.
Line by.
చూస్తున్నారు కదా, భారీగా అయితే భక్తులు దర్శనం కోసం అయితే వస్తున్నారు. భారీ క్యూ లైన్ ఉంది జూబ్లీహిల్స్ టీటీడీ దేవస్థానంలో. మనం చూస్తున్నట్లయితే దాదాపు కిలోమీటర్ మేర అయితే ఇక్కడ క్యూ లైన్ అయితే మనకు కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, చాలా మంది భక్తులు అయితే వచ్చారు వైకుంఠ ఏకాదశి సందర్భంగా. సో ఇది Temple అన్నమాట, చూస్తున్నారు కదా. సో భారీగా భక్తులు అయితే రావడం జరిగింది. సో ఇది అన్నమాట, చాలా మంది భక్తులు వచ్చారు. అక్కడ ఏడుకొండల వారి నామస్మరణ అయితే కొనసాగుతుంది. చూస్తున్నారు కదా, చాలా మంది భక్తులు అయితే రావడం జరిగింది. చాలా మంది భక్తులు అయితే వచ్చారు. సో
ఎవరో ఒకరు ఉంటారు అనమాట. అంతమంది ఉన్నాగా ఇది
నేను
నాకు కప్పంతా సరిపి
సో నామాలు అయితే పెడుతున్న చూస్తున్నారు కదా, భక్తులందరికీ కూడా నామాలు అవి పెడుతున్నారు. ఏడుకొండల వాడంటేనే మూడు నామాలు, మూడు నామాలు చూస్తున్నారు కదా. చిన్న పిల్లలకు పెద్దలకు కూడా అందరికి కూడా నామాలు అయితే పెడుతున్నారు, చూస్తున్నారు కదా. జూబ్లీహిల్స్ టీటీడీ దేవస్థానానికి సంబంధించి కూడా భారీ అయితే భక్తులు స్వామివారి దర్శనానికి అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో చాలా మంది భక్తులు కూడా స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. భక్తులకు కూడా నామాలు అయితే ఫ్రీగా నామాలు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా. సో భక్తులందరికీ కూడా నామాలు అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇది టీటీడీ దేవస్థానం ముక్కోటి ఏకాదశి సందర్భంగా అయితే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే భారీగా భక్తులు ఇక్కడికి వచ్చి అయితే స్వామివారి దర్శించుకుంటున్నారు. చూస్తున్నారు కదా, భారీగా అయితే క్యూ లైన్లు అయితే ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ చూస్తున్నారు కదా, దాదాపు ఒక టూ అవర్స్ సమయం పడుతుందని చెప్పేసి కూడా భక్తులు చెప్తున్నారు. ఇక్కడ దాదాపు కిలోమీటర్ నర కూడా ఇక్కడ క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి వెళ్ళిన తర్వాత మరో వన్ అవర్ పట్టే అవకాశం కనిపిస్తుంది. మొత్తం టూ అండ్ హాఫ్ అవర్స్ లో అయితే దర్శనం అయితే కంప్లీట్ అయింది. చూస్తున్నారు కదా, గోవింద నామస్మరణతో అయితే టీటీడీ దేవస్థానం అయితే మారుమోగుతుంది. venkateshwara swamy దర్శించేందుకు అయితే భారీగా భక్తులు జూబ్లీహిల్స్ లోని టీటీడీ దేవస్థానానికి కూడా వస్తున్నారు. చూస్తున్నారు కదా, భక్తులు అయితే లోపల నిలిచి ఉన్నారు. సో క్యూ లైన్లు ఎక్కువ ఉండడం వల్ల కొంతమంది భక్తులు ఎండలో కూడా క్యూ లైన్ నిలబడ్డారు. అయితే చిన్నపిల్లలను తీసుకెళ్తున్న వారు కాస్త ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఇది వింటర్ సీజన్ కాబట్టి అంత ఎఫెక్ట్ చూపకపోవచ్చు. కానీ అధికారులు కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఇక్కడ కూడా టెంట్లు వేస్తే బాగుండదని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇంత భక్తులు ఇంతమంది వస్తారని చెప్పేసి కూడా అంచనా వేయలేదని చెప్పేసి కూడా భక్తులు అయితే చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా, భారీగా భక్తులు అయితే వస్తున్నారు. Hyderabad నలు నలుమూల నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా ప్రజలు భారీగా తరలి వస్తూ గోవింద నామస్మరణతో అయితే మారుమోగుతున్న పరిస్థితి అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, భారీగా భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. భారీగా క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశారు.
Vaikunta Ekadashi new year సందర్భంగా అయితే జూబ్లీహిల్స్లోని టీటీడీ Temple అన్నదానం జరుగుతుంది. డైలీ జరుగుతున్నప్పటికీ కూడా ఈ రోజులో ఎక్కువ మంది రావడంతో కూడా అందరికి కూడా అన్నదానం చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ Temple వారు అయితే చెప్తున్నారు.
రా రాము రెండు తీసుకున్నాడు.